హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే నేను మిక్సీలో మీకు ఎంతో టేస్టీ అయిన ఒక మంచి మామిడికాయ చట్నీ చూపిస్తాను. దానికోసం దానికన్నా ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. దానికోసం నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఇది తినే మామిడికాయ అయినా పచ్చి మామిడికాయని తీసుకోవచ్చు. తీసుకొని నేనైతే ఇది కొంచెం పెద్ద ముక్కల్లాగే కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అంటే మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఏమంటారు ముక్కలు ముక్కలుగా పట్టుకున్నాను మిక్సీలో. దాని తర్వాత ఆవాలు మెంతులు ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోండి. తర్వాత మనం మిక్సీ జార్లో నుండి మన పచ్చడి మామిడికాయ ఉంటుంది కదా, అది వేరే బౌల్లో అయితే తీసుకోండి. చూసారా, మెత్తగా పేస్ట్ లాగా పట్టారంటే మాత్రం బాగుండదు. ఇలా పట్టుకోండి, మనకి ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్కటి తగులుతుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇలాగే పట్టుకోండి, మరి మెత్తగా వద్దు. నెక్స్ట్ అయితే నేనైతే కారం మా కారం సరిపోయేలాగా ఒక స్పూన్ కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, మీరు అన్నీ మీకు తగినట్టుగా మీరు ఎంత కాయలు తీసుకున్నారో దానికి సరిపోనుగా కాయలు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకోండి. నేనైతే ఇది ఫస్ట్ టైమే చేశా, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు వేసేసాను. తర్వాత అయితే ఇంకా మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాను. ఇంతవరకు నేనైతే ఆయిల్ వేయలేదు. ఆయిల్ వేయకుండా నెక్స్ట్ మెంతు పొడి మనం పట్టుకున్నాం కదా, ఆవాలు మెంతు పొడి ఫ్రై చేసి అది కూడా వేసేసి కలుపుతున్నాను. మొత్తం కలిపేసుకొని లాస్ట్లో అయితే ఇప్పుడు మొత్తం ఆయిల్ వేయకుండా కలపాలి. మొత్తము కలిపేసుకున్నాక నేనైతే పోపు వేస్తున్నాను. పోపులో మీకు ఏమేమి వేస్తారో అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు కూడా వేసాను. మనం పచ్చళ్ళలో కరివేపాకు వేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా వేసాను. చాలా అంటే చాలా బాగుంది. అలాగే చేయండి మీరు కూడా. చూడండి, పోపులో నేను కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేశాను, ఎందుకంటే ఇందులో ఏం వేయలేక అన్నట్టుగా. అది మొత్తం చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో కలపండి. సరే, ఎంత కలర్ఫుల్గా ఉందో. మాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది. ఒక్క కాయ ఒక్క పూటకే అయిపోయిందంటే చూడండి. ఇంకా చూసారా ఎంత బాగుందో. ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకోండి చల్లారిన తర్వాత. ఇంకా దీన్ని నేను టేస్ట్ చూసాను అనమాట. కొంచెం ఉప్పు తక్కువ ఉందని వేసుకున్నాను. ఇంకేముంది, నెక్స్ట్ సర్వింగే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా ఎంత బాగుందంటే, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మీరు.